సన్నాల రైతుకు సున్నం, బోనస్ చెల్లింపులలో కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం, కొట్టుకుపోయిన ఆశలు. ఇప్పటి వరకు కొనుగోలు చేసిన సన్న ధాన్యానికి చెల్లించాల్సిన బోనస్ అక్షరాల ఐదు వందల పదిహేను పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు. విక్రయించిన రెండు రోజులలోనే చెల్లిస్తామన్న సర్కార్. కానీ ఇప్పటి వరకు రైతులకు ఇచ్చింది సున్నా. నెల రోజులుగా రైతుల పడిగాపులు, సన్నాల కొనుగోలును అధికారంలో అధికారుల కొర్రీలు, బోనస్ తప్పించుకునేందుకు కుట్రలు, పది లక్షల ఆ టన్నులు దాటని సన్నాల కొనుగోలు. మరోవైపు చుక్కలు చూపిస్తున్న మిల్లర్లు, క్వింటాల్కు ఐదు నుంచి పది కేజీల కోత, ఒప్పుకుంటే వడ్లు దించుకుంటామని మెలిక, అయినా పట్టించుకొని పౌర సరఫరాల సంస్థ సర్కారు మిల్లర్ల ఆ దొంగాటలతో రైతులకు తిప్పులు. ఆదివారం సాయంత్రం ఉన్నట్టుండి ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కురిసిన వర్షం బీభత్సం సృష్టించింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలోని కొనుగోలు కేంద్రాలలో వడ్లు వరదలలో కొట్టుకుపోయాయి. ముఖ్యంగా సిద్దిపేట జిల్లాలో తీవ్ర నష్టం వాటిల్లింది. సిద్దిపేట మార్కెట్ యార్డ్లో వరదకు నీటిలో కొట్టుకుపోతున్న వడ్లను ఎత్తుతున్న రైతు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది నా తెలంగాణ. నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా రైతులు ఎదుర్కొంటున్న చాలా ఘోరమైన పరిస్థితి ఇది. నిజంగా రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఇచ్చిందా? ఇయ్యలే. ఎరువులను సకాలంలో అందించిందా? అందించలే. కరెంట్ అయినా సకాలంలో అందించారా? అందించలే. పోనీ నీళ్ళన్నీ ఇచ్చిల్లా? ఇవ్వలే. పోనీ పంట పండించిన తర్వాత మార్కెట్ యార్డ్లకు తీసుకొచ్చిన టారిఫ్లన్న కవర్లన్నీ ఇచ్చిర్రా? ఇవ్వలే. గోనె సంచులన్నా ఇచ్చిర్రా? ఇవ్వలే. పోనీ కొనుగోళ్ళన్నా చేసిర్రా? చెయ్యలే. ఫైనల్గా ఏమైపోయింది? రైతు నడి రోడ్డు మీద కన్నీటి సంద్రంగా మారిపోయింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతుల రాజ్యం కాదురా నాయన, ఇది రావణ రాజ్యం అయిపోయింది. ఇప్పుడు పన్ సంపద సృష్టించేవాడు దేశంలో ఎక్కడికి వెళ్ళినా రైతే. రైతు మీద ఆధారపడి అనేక వర్గాలు పని అనేక వర్గాలు డిపెండ్ అవుతాయి. ఈ రైతుకే మీరు పూర్తి స్థాయిలో న్యాయం చేయనప్పుడు ఇంకెవరికి చేస్తారు? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరువే వస్తుంది, స్పష్టంగా కనబడ్డది. పండించిన పంట కూడా కొనుగోలు చేయలేని దుర్మార్గమైన పరిస్థితులలో ప్రభుత్వాలు ఉన్నాక ఇక ఈ ప్రభుత్వం ప్రజలకు ఎందుకండి? నాకు అర్థం కాని విషయం. ఇక.